దేవుని పరిశుద్ధ ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో అనుదినము దేవుని వాగ్దానాలను వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ నెమలి షాలేము సంఘపక్షముగా శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియులారా, ఈ దినము చక్కని మాట ప్రభు మనతో మాట్లాడుతున్నారు. ఏమనంటే, ఆత్మబలము కలిగి ఉన్నావా అన్న ప్రశ్నిస్తూ దేవుని మాటలు మీకు పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఆత్మబలము కలిగి ఉన్నావా అనే ప్రశ్న. ఏంటయ్యా ఆత్మబలము, అది ఎలా ఉంటుంది, ఎందుకు అన్న ఆలోచన మనకు రావచ్చు. దేవుని పిల్లలమైనటువంటి మనకు ఆత్మ సంబంధమైన బలం ఏంటి అంటే, బైబిల్ గ్రంథంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఉపవాసం ఉండి లూకా సువార్త 4వ అధ్యాయం 14వ వచనంలో రాయబడుతూ వచ్చింది కదా. యేసు ప్రభు వారు 40 దినాల పాటు అరణ్య ప్రదేశమునకు వెళ్ళి ఉపవాసం ఉండి ప్రార్థించిన పిమ్మట ఆయన ఆత్మ బలముతో గలిలయకు తిరిగి వెళ్ళినని చెప్పి రాశారు. అయితే బైబిల్ గ్రంథంలో ఇంకా భక్తులు మనం జ్ఞాపకం చేసుకుంటే, భక్తుడైనటువంటి దావీదు భక్తుడు కూడా ఆయన సమూయేలు రాసిన మొదటి గ్రంథం 17వ అధ్యాయం 50 వచనంలో రాయబడుతూ వచ్చిన చక్కని మాట ఏంటో తెలుసా? దావీదు ఫిలిష్తీయుని కంటే బలాఢ్యుడై ఖడ్గము లేకయే ఒడిసెలతోనూ రాతితోనూ ఫిలిష్తీయుని కొట్టి చంపెను అని రాశారు. భక్తుడైనటువంటి దావీదు ఆయన బాలుడుగా ఉన్నాడు. అయితే ఆయన ఫిలిష్తీయుడైనటువంటి గొలియాతు 6 మూరల జానడు ఎత్తుగలిగినటువంటి గొలియాతుని దావీదు హతమార్చడానికి, చంపటానికి ఆయన బయలుదేరి వెళ్ళాడు. అయితే ఆ ధైర్యం, ఆ బలం ఎక్కడి నుంచి వచ్చింది అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే చరిత్ర అంతా మనకు తెలుసు, కొంచెం జ్ఞాపకం చేస్తున్నాను. ఆత్మ బలం అంటే దావీదు భక్తుడు సమూయేలు రాసిన మొదటి గ్రంథం 16వ అధ్యాయంలో 13వ వచనంలో ఆయన సమూయేలు ప్రవక్త చేత అభిషేకించబడినప్పుడు దేవుని ఆత్మ దావీదు మీదకి బలముగా దిగివచ్చును అని చెప్పి రాశారు కదా. అయితే దావీదు కలిగినటువంటి ఆత్మ బలాన్ని బట్టి ఆయన ఏం జరిగిందో తెలుసా? గొప్ప బలాఢ్యుడయ్యాడు. ఏమని చెబుతున్నా అంటే, దేవుని బిడ్డలారా, దావీదు భక్తుడు ఆ గొలియాతును చంపడానికి వెళతా ఉంటే రాజైన సౌలు గారు అంటాడు, అయ్యా దావీదు, నువ్వు బాలుడివి, వాడేమో యుద్ధాభ్యాసం బాల్యము నుంచి కూడా 17వ అధ్యాయం 33వ వచనం రాశారు, వాడేమో ఆ బాల్యము నుంచి కూడా యుద్ధాభ్యాసం చేసినటువంటి వాడయ్యా అని చెప్పేసి అంటే దావీదు అంటాడు, నేను వాడిని చంపుతాను, వాడిని తల తెగవేస్తా అని చెప్పేసి అంటాడు. ఆ మాటలు ఎందుకు మీతో జ్ఞాపకం చేస్తానంటే, ఆ బలం ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని ఆత్మ చేత నింపబడితే బలం అలా వస్తుంది. సౌలుతో దావీదు అంటాడు, అయ్యా నేను అడవిలో నా తండ్రి యొక్క గొర్రెల మందని మేపుతున్నప్పుడు ఎలుగుబంటి వస్తే దాన్ని చంపానయ్యా, సింహం వచ్చి గొర్రె పిల్లని తీసుకొని పోతా ఉంటే నేను దాన్ని చీల్చి గొర్రె పిల్లని విడిపించానయ్యా. ఈ బలమంతా ఎక్కడిది? దేవుని ఆత్మచేత నింపబడుతూ వచ్చిన పిమ్మట అలాంటి బలాన్ని దావీదు భక్తుడు కలిగి ఉన్నాడు. వయసుకు చిన్నవాడే, పేరుకు చిన్నవాడే, కానీ బలమైనటువంటి కార్యాలు చేయడానికి దేవుని బలము చేత ఆయన నడిపించబడుతూ కార్యాలు చేస్తూ వచ్చాడు. ఈ ఉదయకాల సమయంలో నేను అంటున్నాను కదా, దేవుని పిల్లలమైనటువంటి మనకందరూ కూడా నేను అంటున్నాను, ఆ వయసుతో తారతమ్యం లేదు, కానీ నువ్వెవరైనా సరే దేవుని బలము చేత నింపబడాలంటే అదే పరిశుద్ధాత్మ అభిషేకముతో నువ్వు నింపబడితే ప్రతి కార్యమునకు కూడా నువ్వు బలాఢ్యుడవుగా చేయగలవని చెప్పి దేవుని పేరిట జ్ఞాపకం చేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో మనం అనుకున్న కార్యాలు చేయటానికి, పనులు చేయటానికి మనకు కావలసినటువంటి బలం ఎవరిస్తారో తెలుసా? దేవుడు మనకు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. అందుకే వాక్యంలాగా సెలవిస్తూ ఉంది. దేవుని బిడలారా, వాక్యంలో చూస్తే ఏమని చెబుతుందంటే, యేసు ప్రభువారు 40 దినముల పాటు ఉపవాసం ఉండి ప్రార్థించిన పిమ్మట ఏం జరిగిందో తెలుసా? ఆత్మ బలముతో గలిలయకు తిరిగి వచ్చినని చెప్పి రాశారు. యేసు ప్రభువారు కూడా ఆయన శరీరధారిగా ఉన్నప్పుడు 40 దినాల పాటు ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన పిమ్మట పరిశుద్ధాత్మ బలముతో నడిపించబడినట్లుగా గొప్ప కార్యాలు చేయడానికి కారణం ఏంటో తెలుసా? ఆత్మ సంబంధమైన బలం మనకు కూడా కావాలని జ్ఞాపకం చేస్తూ ఆత్మ సంబంధమైనటువంటి బలాన్ని మనం కలిగి గొప్ప కార్యాలు దేవుని కొరకు చేసేవారముగా బ్రతుకుదుముగాక. పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలు. ఉదయకాలపు వేళ మాకిచ్చిన నీ మాటల కొరకు వందనాలు. భక్తుడైన దావీదుకు లాగా మేము కూడా నాయన ఫిలిష్తీయుని కంటే, గొలియాతు కంటే మేము బలాఢ్యులముగా ఉండాలి అంటే మీ ఆత్మచేత నింపబడాలి, మీ ఆత్మచేత నడిపించబడాలి. ఎందరు దేవుని ఆత్మచేత నడిపించబడుదురో వారు దేవుని కుమారులైందురు అని చెప్పి రాశారు కనుక అలాంటి భాగ్యం నాకు మాకందరికి దయచేయమని యేసయ్య పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం తండ్రి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికీ ప్రభునామములో వందనాలు.